Hi viewers, Sankranthiki Vasthunnam movie ఏ రేంజ్లో పర్ఫామ్ చేస్తుందో బాక్స్ ఆఫీస్ వద్ద మీ అందరికీ తెలిసిన విషయమే. 100 కోట్లు కొల్లగొట్టింది కలెక్షన్స్. అయితే సోషల్ మీడియాలో సంక్రాంతికి వస్తున్న మూవీపై కొన్ని కంప్లైంట్స్ వినిపిస్తున్నాయి. అవేంటంటే కామెడీలో కొత్తదనం ఏం లేదు కదా, సెకండ్ హాఫ్ చాలా ఫ్లాట్గా ఉంది కదా, అలానే సినిమాలో బుల్లిరాజ్ అనే చైల్డ్ ఆర్టిస్ట్తో బూతులు మాట్లాడించడం కావచ్చు, క్లైమాక్స్లో ఆ టీచర్ మెసేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా కాస్త నాన్ సింక్లో ఉన్నాయి కదా. ఇన్ని కంప్లైంట్స్ ఉన్నా కానీ సంక్రాంతికి వస్తున్న మూవీ 100 కోట్లు కలెక్షన్స్ ఎలా కొల్లగొట్టిందని చెప్పి చాలామంది ఒక డౌట్ ఫీల్ అవుతున్నారు, అసలు సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్గా ఫీల్ అవుతున్నారు. ఎస్ అనుష, నీ రీజన్స్ ఏంటి అసలు సంక్రాంతికి వస్తున్న మూవీ 100 కోట్లు కలెక్షన్స్ కొల్లగొట్టడానికి మెయిన్ రీజన్స్ ఏవై ఉంటాయి?
రీజన్స్ అంటే ఫస్ట్ సంక్రాంతికి వస్తున్న సినిమా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ సంక్రాంతికి రావడమే ఒక పెద్ద అడ్వాంటేజ్.
ఎస్
సో దాని తర్వాత మనం చూసుకుంటే అనిల్ వెంకీ కాంబినేషన్ మనం గతంలో చూసుకుంటే F2 కానీ F3 కానీ ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం హ్యాట్రిక్ కొట్టారనే చెప్పొచ్చు. సో ఈ కాంబినేషన్ అనేది ప్రేక్షకుల్లోకి ఆల్రెడీ వెళ్ళిపోయింది. సో దీంతో ఈ కాంబినేషన్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉండడం, ఎక్స్పెక్టేషన్స్కి ఏదైతే కామెడీ వస్తుందో వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి అది రీచ్ అవ్వడంతో సినిమా హిట్ టాక్ తెచ్చుకుంది. ఇంకొకటి ఏంటంటే సంక్రాంతికి వచ్చిన రెండు సినిమాలు గేమ్ చేంజర్ కానీ డాకు మహారాజ్ కానీ ఇవి రెండు కూడా కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న సినిమాలు, లేదంటే మనకి సోషల్ టాపిక్స్ తీసుకొని తీసిన సినిమాలు. కానీ సంక్రాంతికి వస్తున్నాం పూర్తిగా కామెడీ జానర్లో ఉంది కాబట్టి సినిమా ఒక కొంచెం పాజిటివ్ వైబ్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. అలాగే మనం చూసుకుంటే సంక్రాంతి వెంకీకి కలిసి వస్తుందని కూడా మనం చెప్పొచ్చు. గతంలో F2 cinema సంక్రాంతికి వచ్చి ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలుసు. అలాగే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు కూడా ఒక మంచి హిట్ మూవీ. సో ఆ విధంగా సంక్రాంతికి వెంకీకి కలిసి వస్తుంది. అండ్ లాస్ట్ మనం చూసుకుంటే వెంకీ నుంచి ఆడియన్స్ ఏదైతే కామెడీ కోరుకుంటారో ఆ కామెడీ అయితే వచ్చేసింది ఈ సినిమా ద్వారా.
యా, చాలామంది సంక్రాంతికి పండగ రోజున ఈ రక్తపాతాలు అలాంటి సినిమాలు చూడడానికి ఇష్టపడరు, కాస్త ఫ్యామిలీతో వెళ్ళి నవ్వుకునే సినిమా చూడడానికి ఇష్టపడతారు.
ఎస్ ఎస్
సో సంక్రాంతికి వస్తున్న మూవీలో ఆ ఫ్లేవర్ ఉంది కాబట్టి మేబీ ఈ రేంజ్ కలెక్షన్ సాధించి ఉండవచ్చు. అయితే మరో ముఖ్యమైన కంప్లైంట్ ఏంటంటే క్రింజ్ కామెడీ చాలా క్రింజ్గా ఉంది, లౌడ్ కామెడీ. అసలు ఫ్యామిలీ ఆడియన్స్ ఇలాంటి లౌడ్ కామెడీని, క్రింజ్ కామెడీని ఎలాగా ఎంకరేజ్ చేస్తున్నారని చెప్పి ఒక సెట్ ఆఫ్ న్యూట్రల్ ఆడియన్స్ ఇంకో కంప్లైంట్ రేస్ చేశారు. ఏంటి దానికి నీ ఎక్స్ప్లెనేషన్ ఏంటి?
మనం క్రింజ్ అని చెప్పడానికి లేదు. గతంలో మనం చూసుకుంటే కామెడీ జానర్ ఏ సినిమా అయినా ఒక డైరెక్టర్ నుంచి ఒక జానర్ సినిమాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రీవియస్ మూవీది ఎంతో కొంత ఫ్లేవర్ సెకండ్ మూవీకి ఉంటుంది, సెకండ్ మూవీ ఫ్లేవర్ థర్డ్ మూవీకి ఉంటుంది.
ఎస్, అవును.
సో దాన్ని పట్టుకొని మనం క్రింజ్ ఒకే టైప్లో సినిమాలు తీస్తున్నారు, చిరాకు తెప్పించే కామెడీ, ఎక్కడ నవ్వాలో చెప్తే నవ్వేస్తాం కదా, ఇలాంటి కామెంట్స్ మనం చూస్తూ ఉన్నాం. బట్ మనం చూసుకుంటే అనిల్ రావిపూడి విషయంలో పటాస్ దగ్గర నుంచి సంక్రాంతికి వస్తున్నాం వరకు దాదాపు 8 మూవీస్లో ఏది కూడా ఫ్లాప్ టాక్ తెచ్చుకోలేదు. యావరేజ్ లేదంటే హిట్ ఫిలిమ్సే. ఒకవేళ క్రింజ్ కామెడీయే నిజంగా ఆడియన్స్ ఉద్దేశం ప్రకారం ఉంది అనుకుంటే మనం గతంలో ఒక డైరెక్టర్ శ్రీను వైట్ల తీసుకోవచ్చు. శ్రీను వైట్ల స్టార్టింగ్లో వచ్చిన మూవీస్ అన్ని బ్లాక్ బాస్టర్స్. కానీ ఆయన అదే వేలో అదే మూసలో వెళ్ళినప్పుడు ఆడియన్స్ ఆయన్ని పక్కన పెట్టేశారు. కానీ అనిల్ రావిపూడి విషయంలో అది జరగలేదు.
యా, దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే Anil Ravipudi is a director plus writer, and కొన్నిసార్లు ఎడిటింగ్ విభాగంలో కూడా కూర్చొని ఎడిటింగ్ కూడా చేస్తాడని చెప్పి ఇండస్ట్రీలో ఒక టాక్ ఉంది.
Right.
సో రైటర్ ప్లస్ డైరెక్టర్ అనే అడ్వాంటేజ్ ఉన్నప్పుడు అది ఖచ్చితంగా సినిమాపై ప్రభావం చూపిస్తుంది. Srinu Vaitla is only director, writer కాదు.
Yes.
కోన వెంకట్ వాళ్ళ సహకారం తీసుకొని ఆయన సినిమాలు తీశారు. కానీ ఇక్కడ Anil Ravipudi writer plus director కావడం చేత అవుట్పుట్ పరంగా ఎంత అవసరమో అంతే Cinema నిడివి ఉండేలా చూసుకోవడం ఎంతో కూడా అనిల్ రావిపూడి యొక్క వెంచర్స్కి కలిసి వచ్చే అంశాలు.
Yes. Yes.
Yeah
And ఆయన చాలా మల్టీ టాస్కర్ కూడా. ఎందుకంటే మనకు తెలుసు ఇప్పటికి ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్‌లో గానీ, లేదంటే చాలా ప్రోగ్రామ్స్‌లో గానీ ఆయన చెప్పడం జరిగింది. నేను తీసినంత కాలం, ప్రేక్షకులు చూసినంత కాలం తీస్తాను. లేదంటే ఏదో సపోర్టింగ్ క్యారెక్టర్‌తో సెట్ అయిపోతాను. అంతేగాని ఇలాంటి సినిమాలే కావాలి అని కాదు. నా స్టైల్ ఇది. నా స్టైల్‌కి తగ్గట్టు నేను తీస్తానని కూడా చెప్పడం జరిగింది.
yeah
అలాగే పాన్ ఇండియా రేంజ్‌లో లేదంటే కమర్షియల్ ఎలిమెంట్స్‌తో సినిమా కావాలి అంటే మేబీ ఆ ఆడియన్స్‌కి అనిల్ రావిపూడి సినిమా నచ్చకపోయి ఉండొచ్చు గానీ, ఒక 3 అవర్స్ హ్యాపీగా కూర్చొని నవ్వుకుందాం, బయటకు వచ్చేద్దాం అనుకునే ఆడియన్స్‌కి అయితే అనిల్ రావిపూడి అలరించారని మనం చెప్పొచ్చు.
yes. అండ్ ప్రమోషన్స్ కూడా మ్యాటర్స్.
Yes.
Promotions ఎంత విభిన్నంగా చేస్తాడో అందరికీ తెలిసిన విషయమే.
ఎగ్జాక్ట్లీ.
ఇంటర్వ్యూసే కాదు, వినూత్నంగా ఏం చేయొచ్చు అనేది కూడా మనం అనిల్ రావిపూడి నుంచి నేర్చుకోవాల్సిన అంశం. ప్రతి ఒక్క Director కూడా ఆయన నుంచి నేర్చుకోవాలి.
Yes.
సో ఓవరాల్గా ఇదండి విషయం. సంక్రాంతికి వస్తున్నాం, 100 కోట్లు కొల్లగొట్టడానికి ఏంటి ఇంత సామాన్యమైన చిత్రం, ఇంత huge collections, that too Game Changer, Daaku Maharaj లాంటి పెద్ద సినిమాల్ని ఎదుర్కొని మరీ 100 కోట్లు కొల్లగొట్టిందంటే మామూలు విషయం కాదు. సో 55 కోట్లతో సంక్రాంతికి వస్తున్న మూవీని నిర్మించారు. కేవలం 72 రోజులు మాత్రమే షూటింగ్కి కేటాయించారు. సో అలాంటి మూవీ కేవలం 3 రోజుల్లో 100 కోట్లు కొల్లగొట్టడం అంటే అది purely director and actor Venkatesh గారి ఫ్యామిలీ ఆడియన్స్ పుల్ అని చెప్పుకోవాలి.
ఎస్.
సో రైట్ now ఇదండి సంక్రాంతికి వస్తున్న మూవీ 100 కోట్లు అనే విషయం బాగా ట్రెండ్ అవుతుంది సోషల్ మీడియాలో, ఫిలిం సర్కిల్స్లో. సో ఈ సినిమా ఈ హ్యూజ్ కలెక్షన్ సాధించడానికి ఇది మా దగ్గర ఉన్న అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.